అందరికీ నమస్కారం. నిన్న ఉదయం కాకుమాను మండలం అప్పాపురం గ్రామంలో ఎన్నడూ లేని విధంగా, అంటే ఎన్నడూ లేని విధంగా అంటే ఈ కూటమి ప్రభుత్వం వచ్చిన దగ్గర నుంచి కూడా జరుగుతున్నటువంటి ఈ యొక్క దాడుల్లో, దుర్మార్గాల్లో ఇది కూడా ఒకటి కాదు. చాలా విచిత్రంగా ఉంది. ఇది వింటంటే అసలు మనం ఏ ప్రపంచంలో ఉన్నాము, ఇంకా ఎక్కడ బతుకుతున్నాము, ఇంత జ్ఞానం కానీ ఇంత అన్ని రకాలుగా మనం ముందుకెళ్ళిపోతున్నప్పుడు అన్ని విషయాల్లో కూడాను, బట్ స్టిల్ ఈ పల్లెటూరులో పల్లెల్లో కూడాను ఎంత దుర్మార్గంగా దళితులు అణగదొక్కబడుతున్నారు అనేది ఈ యొక్క నిన్న జరిగినటువంటి యొక్క సంఘటన తాలూకా నిదర్శనం. నిన్న మొన్న పిల్లలు, దళిత వాళ్ళు కొంచెం కొంతమంది పిల్లలు పాపం వాళ్ళు వాలీబాల్ ఆడుకోవడం కోసం అని చెప్పేసేసి టెలిఫోన్ పోలేదో ఎప్పటి నుంచో పక్కన పెట్టిన టెలిఫోన్ పోలేదో ఉంటే టెలిఫోన్ పోల్ అది మీరు అందరికీ గమనించాల్సిన విషయం అంటే టెలిఫోన్ పోల్. ఆ పోల్ ఏదో తీసుకొచ్చి వాళ్ళే పాపం దళితులు ఎంతవరకు ఉంటుంది, ఆర్థిక స్తోమత వాళ్ళు ఎంతవరకు ఉంటుంది, ఆర్థిక స్తోమత ఎంతవరకు ఉంటుంటే ఏదో ఆడుకుందాం పిల్లలు ఆటపాటల కోసం అని చెప్పి ఆడుకోవడానికి కోసం చెప్పి పెట్టుకొని ఏదో ఒక నెట్ కట్టుకొని పాపం ఆడుకుంటుంటే దానికి ఒక 9 మంది మొత్తం అంతా కలిసి మొత్తం పిల్లలందరూ కలిసి ఆడుకోవడానికి అని చెప్పి పోల్ తీశారు. అది టెలిఫోన్ పోల్. ఈ కూటమి ప్రభుత్వం ఏం చేసిందంటే గమనించండి, చాలా హాస్యాస్పదంగా ఏంటి, దీన్ని టెలిఫోన్ పోల్ మీద ఒకరు కూటమి ప్రభుత్వం నుంచి స్వామి అనేటువంటి అతను వెళ్ళి పోలీస్ స్టేషన్కి వెళ్ళి కంప్లైంట్ ఇవ్వడం జరిగింది. సార్ ఇలా పోల్ తీసుకొచ్చారు, ఈ పోల్ వల్ల, టెలిఫోన్ పోల్ వల్ల బాగా వినండి, ఈ ఫోన్ వల్ల మాకు ఇంట్లోకి షార్ట్ సర్క్యూట్ అయిపోయి ఇంట్లో టీవీలు పాడైన ఫ్రిడ్జ్లు పాడైని చెప్పి చెప్పడం జరిగింది. టెలిఫోన్ పోల్ వల్ల కూడాను షార్ట్ సర్క్యూట్ అయ్యి టీవీలు పాడటం అనేది చాలా విచిత్రంగా ఉంది. అందరూ కూడా తెలుసుకోవాల్సిన విషయం కూడా ఇది కూడా. అదొక్కటే కాదు, సరే వీళ్ళు పెట్టారు కేసు ఏదో ఒకటి పెట్టి బనాయించారు. టెలిఫోన్ పోల్ గురించి బనాయించారా, షార్ట్ సర్క్యూట్ గురించి బనాయించారా? ఇక్కడ బాగా అర్థం చేసుకోండి. వాళ్ళు ఏదో టెలిఫోన్ పోల్ తీసుకున్నందుకు వాళ్ళని పిలిచి మాట్లాడాల్సింది పోయి ఇది కూడా కంప్లైంట్ పెడితే టెలిఫోన్ డిపార్ట్మెంట్ వాళ్ళు పెట్టాలా, లేదనుకుంటే గవర్నమెంట్ డిపార్ట్మెంట్ అంటే పెట్టాలి కేసు అనేది ఏదైనా పెడితే గిడితే. అసలు కూటమి ప్రభుత్వం ఉన్నటువంటి స్వామి కానీ వాళ్ళ అమ్మగారు కానీ ఎవరైతే ఉన్నారో వాళ్ళు వ్యక్తులు వెళ్ళి ఆ కేసు పెడితే పోలీసు వారు దాన్ని స్వీకరించి, ఎస్ఐ గారు ఏకనాథ్ గారు గొప్ప మహానుభావుడు ఆయన స్వీకరించి దాన్ని ఈ యొక్క 9 మంది పిల్లలు ఉన్నారు. 9 మంది పిల్లల్లో నలుగురు మాత్రమే పిలిపించారు. ఈ నలుగురు పాపం చెప్పాలనుకుంటే ఎంత దారుణంగా ఉందండి. దళితులు మాత్రం ఈ దళితులు పిలిపించి వాళ్ళని బూటుకాలతో తొక్కేంత, బూటుకాలతో కొట్టి అలాగే కర్రలతో కొట్టి చేసేంత పని అంటే ఏంటి? వీళ్ళు ఏం చేశారు ఎస్ఐ గారు నాకు అర్థం కావట్లా. అంటే వీళ్ళు ఏమన్నా రేపులు చేశారా, మానభంగాలు చేశారా, మర్డర్లు చేశారా, దుమ్మిలు చేశారా?
తీసుకొచ్చి ఆడుకోవడం కోసం దళిత వాళ్ళు ఏదో పెట్టుకొని ఆడుకుంటుంటే వాళ్ళ నిర్మానుషంగా ఎంతో దారుణంగా వాళ్ళని కొట్టడం అనేది ఎంతవరకు సబబు? దారుణంగా కొట్టడంతో పాటు మిగతా ఐదుగురు ఎవరెవరైతే కూటమి ప్రభుత్వం తాలూకా ఉన్నారో వాళ్ళని పిలవకపోగా ఎవరైతే కేసు పెట్టారో వాళ్ళ ద్వారా మళ్ళీ అన్నిసార్లు రెండుసార్లు మళ్ళీ లోపల కుట్టింది కాక బయటకు వచ్చి కూర్చున్నారన్న దాంతో మళ్ళీ పిలిచలా లోపలికి పిలిచి నా కొడకల్లారా అని చెప్పేసి ఎంతో అంటే మనం కొన్ని మాటలు పలకలేము, అలాంటి మాటలతో అలాంటి పదజాలంతో ఆయన వాడి వాళ్ళందరినీ దూషించడం వాళ్ళని కొట్టడం అనేది ఎంత అమానుషం. అలాగే ఇంకో విషయం, దానికి ఉన్నటువంటి మూర్తి గారు అవ్వచ్చు, లేదనుకుంటే ఇంకో కానిస్టేబుల్ అవ్వచ్చు. మూర్తి గారు అనేటువంటి మాట వింటుంటే నాకు నిజంగా ఏఎస్ఐ గారు అంటే ఆయన కూడా నేను కలవాలా. అలాంటి వాళ్ళు పాపం ఎందుకు తిరుగుతున్నారు ఈ యొక్క ప్రపంచం నాకు అర్థం కావట్లా. అంటే అరే మీరు ఎంతమంది మాలలు ఉంటారు సార్, మేము 400 మంది మాలం సార్ ఈ గ్రామంలో ఈ పల్లెలో అని చెప్పి చెప్పడం జరిగింది. చెప్తే అరే మీరు 400 మంది ఉంటే మేము 12 మంది తీసుకొస్తావరా అని చెప్పి బెటాన్ తెస్తామని చెప్పి అంటే ఏమి నిదర్శనం దీనికి? ఏమి నిదర్శనం అంటే వాళ్ళు వచ్చి వేసేసి గొడవలకు రౌడీజం చేయటానికా, లేదనుకుంటే వీళ్ళంతలే అని చెప్పి వీళ్ళందరూ అనగదొక్కడానికి కూటమి ప్రభుత్వం పన్నాగం పన్నుతుందా? ఎంత దారుణాతి దారుణం అంటే ఈ సంఘటన ఇక్కడ వదిలిపెట్టేది లేదు. ఈ ఎస్ఐ అవ్వచ్చు, లేదనుకుంటే ఏఎస్ఐ గారు అవ్వచ్చు, కానిస్టేబుల్ అవ్వచ్చు, ఇంకెవరైతే అవ్వచ్చు, దీని వెనకాల ఎవరున్నా సరే ఈవెన్ కూటమి ప్రభుత్వం తాలూకా కంప్లైంట్ స్వామి గారితో సహా ఎవరిని వదిలేదు. ఈ యొక్క కూటమి ప్రభుత్వం వచ్చిన దగ్గర నుంచి కూడా దళితుల మీద చేసినటువంటిది అంతా ఇంత కాదు. మీరు రీసెంట్గా చూసుకున్నట్లయితే ఆ మండలంలో కూడాను అక్కడ కూడాను సేమ్ వెంకటరెడ్డి గారు పాపం పిల్లలకి ఆ రోజు జగన్ గారి పుట్టినరోజు కోసం చెప్పి చేసిన దానిలో కూడాను ఆ చిన్న చిన్న పిల్లలు స్కూల్లో బెంచుల్లో ఆడుకుంటుంటే వాళ్ళని కూడా తీసుకెళ్ళి అక్కడ ఉన్నటువంటి సీఏ గారు కూడా కొట్టడం జరిగింది. ఆ పెద్ద ఆయన ముసలాయన కూడా పాపం ఆ రోజంతా నైట్ అంతా అక్కడే మళ్ళీ స్టేషన్ ఉండటం జరుగుతుంది. ఇలా రకరకాల ఓన్లీ అచ్చంగా దళితుల మీద దాడులు. అందుకే ఏంటంటే వాళ్ళకి అక్కసు ఏంటంటే బాగా వాళ్ళ మీద ఏంటంటే బాగా కోపం. ఎందుకంటే దళితులు అనేవాళ్ళు వీళ్ళు ఎస్సీలు, మరి ముఖ్యంగా వీళ్ళు మాలలు, వీళ్ళు ఓట్లు వేయలేదు మనకన్న దాంతో ఈ కక్ష పూరితమైనటువంటి ఈ యొక్క ఈ చర్యలు తీసుకొని వీళ్ళని ఎంతో బాధ పెడుతున్నారు, ఎంతో అనగదొక్కే ప్రక్రియ జరుగుతుంది. మీకు ఇక్కడే చెప్తున్న ఈ సభాముఖం ఈ యొక్క మీడియా ముఖం కూడా చెప్తున్నాను, మీరు ఎంత అనగదొక్కితే అంత తిరగబడతాం, అందులో మొహమాటమే లేదు. ఈరోజు జరిగిన దానికి ఈరోజు ఏదో వచ్చి సీఏ గారు ఏదో చెప్పారు. ఏమని చెప్పారు? అయ్యా మేము న్యాయం చేస్తాం అని చెప్పేసేసి వాళ్ళకి మళ్ళీ యాక్షన్ తీసుకుంటాం ఎస్ఐ మీద అని చెప్పేసి చెప్పారు. ఒకవేళ ఇక్కడ కానీ న్యాయం సరిగ్గా సీఏ గారు కానీ ఎస్పీ గారు కానీ సరిగ్గా దీనికి మటుకు న్యాయం చేయకపోతే మటుకు రేపు మళ్ళీ ధర్నా చేయడం జరుగుద్ది. ఇది భారీగా భారీ స్థాయిలో నియోజకవర్గ స్థాయిలో జిల్లా స్థాయిలో భారీగా చేస్తాము, అందులో మొహమాటమే లేదు. ఈ విషయాన్ని మీరు తొందరగా పరిష్కరించి ఎవరైతే దీనికి ఉన్నారో, ఎవరైతే తప్పు చేసినారో ఎస్ఐ అవ్వచ్చు, ఏఎస్ఐ అవ్వచ్చు, లేదనుకుంటే కానిస్టేబుల్ అవ్వచ్చు, లేదనుకుంటే ఎవరైతే కంప్లైంట్ పెట్టారో వాళ్ళు అవ్వచ్చు, వీళ్ళందరి మీద ఇమీడియట్ యాక్షన్ తీసుకోకపోతే మటుకు దీన్ని మటుకు మేము వదిలేయలేదని చెప్పేసి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నుంచి తెలియజేసుకుంటున్నాం.